నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా మనం చూసుకుంటే ముందైతే స్పెన్సార్స్ ఉన్నింది కదా, ఆ యొక్క స్పెన్సార్స్ స్థానంలో స్థలంలో మనం చూసుకుంటే చెన్నై షాపింగ్ మాల్ అయితే ప్రముఖ హీరోయిన్ Keerthy Suresh గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభమయ్యింది. ఇప్పుడే ఓపెన్ అయిందనమాట. లోపలికి వెళుతూ ఉన్నాము, లోపల చూపిస్తాను. అలాగే Keerthy Suresh హీరోయిన్ వచ్చారు కదా, ఆమె ఏం మాట్లాడింది, అలాగే కడపకు చెన్నై షాపింగ్ మాల్కు వచ్చిన తర్వాత, అలాగే ఇక్కడ చూసుకుంటే స్టార్టింగ్లో మనం ఎంట్రల్లో చూసుకుంటే అక్కడ ఉన్న వాళ్ళైతే అంతా పాపం ఇక్కడ షాపింగ్ మాల్ ఓపెనింగ్ అని చెప్పేసి రావడం జరిగింది. అలాగే ఎవరైనా ఈ కడపలో షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వచ్చింటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మరి కొద్దిసేపట్లో మనం చూసుకుంటే Keerthy Suresh గారు అయితే రాబోతూ ఉన్నారు. అలాగే చాలామంది ఎండలో కూడా మనం చూసుకుంటే చిన్న చిన్న పిల్లలు కానీ, అలాగే ఆడవాళ్ళు కానీ, అలాగే చాలామంది అయితే వచ్చి ఎండలో అయితే నిల్చొని ఉన్నారు. గంట నుంచి అదే మాట చెప్తూ ఉన్నారు, ఐదు నిమిషాలు పది నిమిషాల్లో వచ్చేస్తుందని చెప్పి. అక్కడ ఉన్న యాంకర్ చూడండి, ఆర్జే కృష్ణ గారు అంటే ఆయన పేరు, ఇన్స్టాగ్రామ్ వచ్చేసి ఆర్జే కృష్ణ అని చెప్పాడు. అలాగే ఆమె అయితే వస్తూ ఉంది. ఇప్పుడైతే చూడండి.
విషయంలో రాజీ ఉండదు. అతి తక్కువ టైంలో మీకు చాలా బ్రాంచెస్ వచ్చాయి అని అంటే మీకు అర్థమైపోతుంది Chennai shopping mall quality. Yes ladies and gentlemen, భాయ్ और భాబీస్, the gorgeous Keerthy Suresh garu is here. Yes ladies and gentlemen, me gorgeous Keerthy Suresh garu, Kadapa welcomes you. Hey, make some noise, bros. Make some noise for gorgeous Keerthy Suresh garu. కొడదామా కడప? ముచ్చటగా మూడు సార్లు అంటారు, ఇంకోసారి ఇంకోసారి. నైస్, మీరే మాట్లాడండి ఇంకా.
Thank
so మీ కడప ఫ్యాన్స్ కి ఏమైనా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ లేకపోతే మీ ఫేవరెట్ డైలాగ్ ఏదైనా ఉందా?
ఒక్కసారి యా.
చూసి వచ్చిన తర్వాత చెప్పానా నేను చెప్పానా అదన్నమాట.
ఒక్కసారి లోపలికి వెళ్ళి నేను మళ్ళీ వస్తాను. ఓకే, నో వద్దా? అదేంటి ఓపెనింగ్కే వచ్చాను కదా.
ఇగో ఇక్కడ ఇక్కడే ఉంచేస్తే ఎండ తగులుతుంది చూసారా?
నో నో నో, లోపలికి వెళ్ళొద్దు అంటున్నారు.
సో కీర్తి గారు లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడతారు.
బాబు
Love you Kadapa.
ఓపెనింగ్కే వచ్చానండి, డబ్బులు కూడా తీసానండి. ఇప్పుడు వెళ్ళకపోతే ఎలా? వచ్చేసాను. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆగండి, నేను మళ్ళీ వచ్చేస్తాను. ఓకే,
Thank you so much Keerthy Suresh garu, we love you.
అలాగే Keerthy Suresh గారు మనం చూసుకుంటే షాపింగ్ మాల్ అయితే ఓపెన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. అలాగే మేమైతే లోపలికైతే ఎంటర్ అవుతూ ఉన్నాము. అలాగే Keerthy Suresh గారు షాపింగ్ మాల్ ఓపెన్ చేసి బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడారన్నది మరొక వీడియోలో అయితే వస్తా, తప్పకుండా చూడండి. ఎందుకంటే షాపింగ్ మాల్ ఓపెన్ అయింది కాబట్టి లోపల ఎలా ఉందో చూడండి. మొత్తం విఘ్నేశ్వరుడు అయితే ఫస్ట్ ఎంటర్లో ఉన్నారు. ఇక్కడ Keerthy Suresh గారు అయితే దీపం వెలిగించడం జరిగింది ఓపెనింగ్ చేసిన తర్వాత. అలాగే లోపల ఫుల్ జనాలు అయితే ఉన్నారు. ఇది వచ్చేసి కౌంటర్ అన్నమాట చూడండి. అలాగే లోస్ట్ లాస్ట్ వరకు స్పెన్సర్స్ ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా అయితే తెలుస్తూ ఉంటుంది. అలాగే ఇవి ఈ షర్ట్లు వచ్చేసి వెయ్యి రూపాయలకు ఆరు షర్ట్లు అన్నమాట. జనాలు అయితే ఇవి ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. అలాగే వెయ్యి రూపాయలకు ఐదు షర్ట్లు, తొంభై తొమ్మిది రూపాయల చీరలు అవన్నీ అయితే చాలా పెట్టారనమాట. జనాలు అయితే ఫుల్ క్రౌడ్ అయితే వచ్చారనమాట. అలాగే మన కడపలో ఉన్నవారు ఎవరైనా ఉంటే కానీ తప్పకుండా అయితే కడప ఆర్టీసీ బస్టాండ్ దగ్గర మనకు స్పెన్సర్ అనేది కదా, ఆర్టీసీ బస్టాండ్ ఆపోజిట్లోనే అనమాట the Chennai shopping mall అయితే ఓపెనింగ్ అయ్యడం జరిగింది. అలాగే చాలామంది అయితే ఇక్కడికి వచ్చి ఈరోజే సుమారుగా అయితే కొనేశారన్నమాట. చూడండి, క్లాత్ కూడా అయితే నాకైతే బాగా నచ్చింది, పట్టుకొని చూశాను అనమాట. అంటే నూట యాభై రూపాయలు అలా అయితే పడుతుంది షర్టు, నూట యాభై నూట అరవై రూపాయలు అయితే ఈ రోజే ఆఫర్ అంటూ ఉన్నారు. రేపటి నుంచి మళ్ళా మనకు ఏమేమి ఆఫర్లు పెడతారో తెలియదు అనమాట. ఈరోజు ఓపెనింగ్ ఆఫర్ అని చెప్పేసి పెట్టడంతో పెద్ద ఎత్తున టీ షర్ట్లు అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, Keerthy Suresh గారి స్పీచ్ వస్తుంది, తర్వాత వీడియో తప్పకుండా చూడండి.